ఇక మొంథా తుఫాన్ ప్రభావానికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. సుమారు ముప్పై వేల ఎకరాల పంట నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. రైట్, ఇక దీనిపై లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
దీనికి సంబంధించి అధికారులు కూడా ఈ రోజు నుంచి ఆ అంచనాలు అయితే వేస్తున్నారు. పంట నష్టం ఎంత జరిగింది, దానికి సంబంధించి అంచనాలు కూడా తయారు చేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు.
ప్రిన్సిపల్ సెక్రటరీ లైన్లో చంద్రబాబు ఉన్నారు. ఆయన వెళ్ళిపోయారు, లైన్లో.
ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం రూరల్ మండలం జనపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది రైతులు మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ మనకి ఈ తుఫాన్ నేపథ్యంలో మీరు ఎంత పోయారో నష్టపోయారు, మీ పంటలకి ఎంత ఖర్చు అయింది?
అనకాపల్లి జరుగుతుంది. అనకాపల్లి రైతులు చెప్తున్నారు పాపం. వాళ్ళ మొత్తం పూర్తిగా.
నమస్కారం అండి. మాది అమలాపురం రూరల్ మండలం నల్లమిల్లి జనుపల్లి గ్రామాలండి మాయి. గత రెండు రోజులు మూడు రోజుల క్రితం ఏర్పడినటువంటి మొంథా తుఫాను వల్ల పూర్తిగా మా పంటలన్నీ నీట ములగటం జరిగింది. ఎంత దారుణం అంటే ఇంకా పూర్తి స్థాయిలో మాకు ఎన్ని ఎన్నితో సహా మునిగిపోయినాయండి. పొట్ట మీద ఉన్న సేలు అయితే పూర్తి డ్యామేజ్ జరుగుతుంది. ఇంక అసలు ఈ మాకు పనిచేసే పరిస్థితి లేదండి. అది భారీ వర్షాలు, అంతకుముందు వారం పది రోజుల నుంచి కురిసిన వర్షాలు ప్లస్ ఈ తుఫాను ఇవన్నీ కలిపి మాకు మొత్తం పూర్తిగా మునిగిపోవడం జరిగింది. మా ఏరియా అయితే ఓ రెండు వేల ఎకరం పూర్తిగా మాకు నష్టం జరగడం జరిగింది జరిగింది. ఇప్పటికే దాదాపుగా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టేశాం. ఇంకా చేను చేతికి అందుతుందన్న పరిస్థితుల్లో మాకు ఈ తుఫాను వల్ల మా పొలాలన్నీ ఎందుకు పనికిరావండి. కనీసం పశుగ్రాసానికి కూడా పనికి రాకుండా ఉంటాయి. ఇది నీరు తీసినా కానీ అవన్నీ కుళ్ళిపోతున్నాయండి. అవి పూర్తి స్థాయిలో మాకు నష్టం కలిగిందండి. అందుకని ప్రభుత్వం మాకు నష్టపరిహారం అందిస్తే కానీ మేము రెండో పంటకి వెళ్ళే పరిస్థితి ఉండదండి.
ఏమండి, నేను రెడీ అండి.
ఈ పరిస్థితిలో మమ్మల్ని ఎలా ఆదుకుంటారనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి.
అది అది అవ్వగానే మనకు పెట్టండి.
ఇప్పుడు మీరు ఈ పంటకు సంబంధించి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, దానికి అయిన పెట్టుబడి ఎంత?
నేను ఆరు ఎకరాలు సాగు చేస్తున్నానండి. లక్ష ఇరవై వేల రూపాయలు ఇప్పుడు వరకు పెట్టుబడి అయిందండి నాకు. అయితే ఇంకా చేతికొచ్చి కోసుకునే ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మేము కోతలు కోస్తామన్న పొలాలు కొన్ని ఉన్నాయండి. కొన్ని ఏమో పొట్ల మీద ఉన్నాయండి. అది రకరకాల స్టేజ్ల్లో ఉన్నాయండి. ఈ స్టేజ్ల్లోనే మాకు మాకు పంట డ్యామేజ్ ఎక్కువ అండి. అది ఇప్పటి వరకు మాకు పెట్టుబడి అంతా అయిపోయిందండి. మేము ఇంకా ఒకటి ఏంటంటే కోతలు కోసుకుని మాసులు చేసుకోవటం వరకే తప్పించి మాకు ఇంక పెట్టుబడి ఏమీ లేదండి. అన్ని రకాల పెట్టుబడులు పూర్తి అయిపోయినాయి. ఇరవై వేల రూపాయలు పూర్తి అయిపోయిందండి. ఇంకా మీకు ఇది చేతికి ఆ ఇరవై వేల రూపాయలు నష్టం నష్టం ఎకరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున మాకు నష్టం ఉంది. ఈ పరిస్థితుల్లో మాకు నాకు లక్ష ఇరవై వేల రూపాయలు నాకు నష్టం కనపడుతుందండి.
ఈ పరిస్థితుల్లో మేము సెకండ్ క్రాప్ పండించాలన్నా, లేకపోతే తదితర మా కుటుంబ పోషణకి, లేకపోతే మేము సొసైటీలోని బ్యాంకుల్లోనే తీసుకున్న అప్పులు కట్టాలన్నా కూడా మాకు ఇబ్బంది. కాకపోతే మాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి మాకు ఏదైతే రుణాలు ఉన్నాయో రుణాలకే అవి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీరు చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? ఈ తుఫాను ప్రభావానికి ఎంత మేర నష్టపోయారు మీరు?
మాది అమలాపురం మండలం జనపల్లి గ్రామం. నా పేరు రామచంద్రరావు అండి. రమారమిగా నేను పది ఎకరాలు చేను ఉంచడం జరిగిందండి. ఈ పంటకి పూర్తిగా ఎంతైతే పెట్టాలో చేనుకి అంతకే పూర్తిగా పంట పెట్టడం జరిగిపోయిందండి. ఇది సరిగ్గా మనకి ఈ దశ వద్దులోకి విపరీతంగా ఈ తుఫాను వచ్చి మునిగిపోవడం జరిగిందండి. మెయిన్ ఈ దీనికి ఉన్నటువంటిది మెయిన్ మురికాలు ఉందండి చేర్చి ఆ మురికాలకే సరైనటువంటి మరమ్మతులు చేయకపోవడం వల్ల ఎక్కువగా ఇబ్బంది కలుగుతుందండి. అక్కడికి వెళ్ళినప్పటికీ కొన్ని చోట్ల టౌన్ అమలాపురం టచ్ అయ్యి ఉండి ఆ టచ్ ఉన్నటువంటి అవి సరిగ్గా అధికారులు పట్టించుకోక దాని దానికి పెరిగిపోయి మామూలుగా కాళ్ళలో దింపేసుకుని కట్టేసుకోవడం జరుగుతుందండి. ఇది ఇలా వర్షాకాలం వద్దులోకి ఎక్కువగా రమారమి లేదంటే ఇలాగా రావుల చెరువు, అమలాపురం, నల్లమిల్లి, జనపిల్ల, యావారం, అలాగే నల్ల చెరువు, అయినవిల్లి మండలం కూడా ఇందులో దిగడం జరుగుతాయండి. ఇవన్నీ వచ్చి ఇక్కడ స్టక్ అయిపోవటం వల్ల ఎక్కువ నష్టం మా ఏరియాలో మాకు జరుగుతుందండి. ప్రభుత్వం దీని నుంచి చర్య తీసుకుని పూర్తిగా నిర్మూలన చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందండి. అలాగే అక్కిలేరు ఉండేదండి. అప్పుడు ఉన్నప్పుడు కొంతవరకు అందులో అడ్డుపడి ఉన్నటువంటి ఆ చెత్త అంతా తీటా గీలుగా ఉండేదండి. దాని పక్కన వంతెన కట్టేశారండి. ఆ వంతెన కట్టేయడం దాని తీటా కూడా చాలా ఇబ్బందికరంగా ఉందండి. దాని గురించి ప్రభుత్వం వారు తగిన చర్య తీసుకుని దీన్ని మాకు న్యాయం చేసినట్లయితే రాబోయే పంటలకు ఇబ్బంది కలగకుండా ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుందండి. రాబోయే పంట వేయాలంటే ప్రభుత్వం ఇప్పుడు ఏదన్నా మాకు ఈ నష్టపరిహారం ఇస్తేనే చేయగలుగుతాం, లేకపోతే రెండో పంట మేము చేయలేము, ఏంటా అని ఎదురు చూస్తున్నాము. దాని గురించి ఆలోచనలో ఉండిపోయినాను.
ఇప్పటి వరకు ఎవరైనా అధికారులు వచ్చి పరిశీలించారా మీ ప్రాంతంలో?
వచ్చి యువగరది వచ్చి చూసి వెళ్ళటమే జరిగిందండి. సరే ప్రభుత్వాన్ని తెలియపరుస్తాం, మీకు తెలిపి న్యాయం చేస్తామని చెప్పడం జరిగిందండి. అది ఎంతవరకు ఏంటనేది చూడటం జరుగుతుందండి.
అదేవిధంగా మీరు చెప్పండి, ఇప్పుడు మీరు ఈ ఏరియాలో ఎంత మేర సాగు చేస్తున్నారు ఇక్కడ?
మేము పాతిక గుంటలు సాగు చేస్తున్నామండి. మేము చిన్నకర్ర రైతులమండి. అది ఈ రోజుని యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టామండి. ఈ పెట్టుబడి కూడా రైతుల దగ్గర, మనం సావుకారుల దగ్గర తెచ్చుకుని పెట్టుకున్నామండి. ఈ మాత్రం మేము చేయలేని పరిస్థితి వచ్చిందండి. రేపు పొద్దున్న నెక్స్ట్ వ్యవసాయం కూడా మాకు ఇబ్బంది కలిగి ఈ మునిగిపోయిన దానికి మేము చేసే అవకా అవకాశం లేదండి. ఇది మాత్రం మాకు ఈ ఈ అధికారులు కొంచెం అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావానికి లోతట్టు ప్రాంతాలు మునిగిపోవడంతో పాటు వరిచేలు కూడా మునిగిపోయినాయి. అదేవిధంగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఈ డ్రైన్లు ఎగువ ప్రాంతంలో ఎక్కువ వాటర్ రావడం వల్ల, ఇది లోతట్టు కావడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సుమారు సుమారు రెండు వేల ఎకరాల ఆయకట్టు ఈ ప్రాంతంలో నీట మునిగిందని ఇక్కడ రైతులు చెప్తున్నారు.
ఎక్కువ వాటర్ వచ్చినాయి అంటున్నారు, ఎటు వచ్చినాయి అయ్యా?
అదేవిధంగా ఇప్పటికే చాలా పెట్టుబడులు అయితే పెట్టామని పంట కోసం ఆ ఇప్పటికే అప్పులు కూడా చేశామని రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అటు అధికారులు కూడా ఈ అంచనాలు తయారు చేసి తమకు నష్టం తమకు జరిగిన నష్టాన్ని పూడ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టడంతో పాటు ఈ ఏదైతే అగ్రికల్చరల్ లోన్లు తీసుకున్నారో అవి రద్దు చేసే విధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ నష్టాన్ని పూరిస్తే గానీ తదుపరి రబీ పంట వేసే అవకాశం లేదని ఈ ప్రాంత రైతులు చెప్తున్నారు.
ఇలా వాటర్ ఉండదు.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైన్లు కూడా ఎప్పటికప్పుడు పారే విధంగా ఆ ముంపు తీయ ముంపు ముంపు పారే విధంగా డ్రైన్లు తొలగించాలని కూడా, డ్రైన్లో ఉన్న చెత్తను తొలగించాలని ఇక్కడ ఈ ప్రాంత రైతులు అయితే కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు ముప్పై వేల ఎకరాల ఆయకట్టు అయితే వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వారంతా కూడా ప్రభుత్వం నుంచి ఆ సాయాన్ని అయితే ఆశిస్తున్నారు ప్రస్తుతం.